Nijam న్యూస్ కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రం వెనుకబడిన తరగతుల కమిషన్ నిర్వహించినటువంటి బహిరంగ విచారణలో వివిధ బీసీ సంఘాలు, వ్యక్తులు, మైనారిటీ వర్గాల నుండి స్వీకరించిన వినతులు, అభిప్రాయాలు, సూచనలు ప్రభుత్వానికి నివేదించనున్నట్లు రాష్ట్ర వెనుకబడిన తరగతుల కమిషన్ చైర్మన్ గోపిశెట్టి నిరంజన్ అన్నారు. శుక్రవారం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో వెనుకబడిన తరగతుల సామాజిక, ఆర్థిక, విద్యాపరమైన స్థితిగతులు, వెనుకబాటుతనం, వారికి కల్పించాల్సినటువంటి అవకాశాలు తదితర అంశాలపై అధ్యయనం నిమిత్తం మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం సమావేశ మందిరంలో తెలంగాణ వెనుకబడిన తరగతుల కమిషన్ బహిరంగ విచారణ చేపట్టింది. ఇందులో భాగంగా వివిధ కుల సంఘాలు, వ్యక్తులు, సంస్థలతోటి విజ్ఞాపనలను స్వీకరించిన అనంతరం తెలంగాణ వెనుకబడిన తరగతుల కమిషన్ చైర్మన్ గోపిశెట్టి నిరంజన్ మీడియా ప్రతినిధులతోటి మాట్లాడుతూ మహబూబ్ నగర్ జిల్లా కలెక్టరేట్లో శుక్రవారం నిర్వహించిన ఉమ్మడి జిల్లాకు చెందిన బీసీ సంఘాలు, వ్యక్తుల నుండి నూట ముప్పై ఐదు వరకు వినతులు అఫిడవిట్ రిజిస్టర్ చేసుకున్నారని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే చివరి దశకు చేరుకుందని అన్నారు. జంట నగరాలు తప్ప మిగతా జిల్లాల్లో ఎనభై ఐదు నుండి తొంభై శాతం సర్వే పూర్తయిందని అన్నారు. నిన్నటి వరకు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో మహబూబ్ నగర్లోని తొంభై నాలుగు శాతం, వనపర్తి జిల్లాలో ఎనభై ఎనిమిది శాతం, నాగర్ కర్నూలు జిల్లాలో ఎనభై నాలుగు పాయింట్ రెండు శాతం, జోగులాంబ గద్వాల జిల్లాలో తొంభై నాలుగు శాతం, నారాయణపేటలోని తొంభై రెండు పాయింట్ ఐదు శాతం పూర్తయిందని తెలిపారు. ఓటర్ జాబితా ప్రకారం కాకుండా ఇంటింటికి వెళ్లి సమగ్ర వివరాలు ప్రశ్నావళి రూపంలో సేకరించడం జరుగుతుందని అన్నారు. సేకరించిన సమాచారం ప్రశ్నావళి ఫారంలో భద్రపరచడం జరుగుతుందని తెలిపారు. ఎవరైనా తప్పుడు సమాచారం నమోదు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన స్పష్టం చేశారు.
కుల శాతం బట్టి వారికి రిజర్వేషన్లు కలుగుతాయి కాబట్టి.
ఈరోజు బీసీ కమిషన్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కేంద్రంగా నిర్వహించినటువంటి పబ్లిక్ హియరింగ్ కార్యక్రమానికి చాలామంది రావడం జరిగింది. మిగతా అన్ని కులాల వాళ్ళు కూడా వాళ్ళ ప్రాతినిధ్యాన్ని ఇక్కడ చాటుకున్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ పరిస్థితుల్ని చెప్పే క్రమంలో మునుపెన్నడూ లేని విధంగా బీసీ కమిషన్ మా దగ్గరికి వచ్చింది, మా పరిస్థితులని మా స్థితిగతులని అడిగి తెలుసుకుంటుంది అనేటువంటి విషయాన్ని.
నాతోటి తెలంగాణ బీసీ కమిషన్ సభ్యులు ఉదయం నుంచి ప్రారంభమైన గతంలో మాదిరిగా కాకుండా ఇప్పుడు క్వశ్చనేర్ రూపంలో క్వశ్చనేర్ రూపంలో సమగ్ర సర్వే జరుగుతుంది, వివరాలు తీసుకుంటుంది. చాలామంది ఇక్కడ వచ్చిన వాళ్ళల్లో కూడా ఇంతకుముందు డిస్ట్రిక్ట్స్ పోయినప్పుడు కూడా వారులే గతంలో మాదిరిగానే ఈ సర్వే ఉంటుందా, అసలు పబ్లిక్ డొమినియన్లో వస్తుందా లేదా అనేది అపోహలు అనేది పబ్లిక్లో ఉంది. నేను మీ ద్వారా అందరికీ స్పష్టం చేయదలుచుకున్నాను. ఇది ఎప్పుడైతే ఈ క్వశ్చనేర్ రూపంలో సమగ్ర సర్వే జరుగుతుందో అది పబ్లిక్ డొమినియన్లో ఉంటుంది. అందుకే బీసీ కమిషన్ ద్వారా ఒత్తిడి తెచ్చి ఓటర్స్ లిస్టు ఆధారంగా బీసీలను అనేది పర్సంటేజ్ అనేది ఈ సమగ్ర కులాల సర్వే సక్సెస్ కావటానికి ఇంతవరకు ప్రయత్నం చేశారు. ఈ సమగ్ర సర్వే జరుగుతుందో అవకాశం వచ్చినప్పుడు సద్వినియోగం చేసుకుందాం. మీకు అందరికీ ధన్యవాదాలు. Thank you.